హాయ్ ఆల్, నమస్తే and welcome back to my channel Bsmart Everyday అండి. సో డెంటల్ చెకప్ ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి చేసుకోవాలని చెప్తుంటారు. మా పాప అయితే పదే పదే చెప్తూ ఉంటుందండి. సో నా జనరల్ డెంటల్ చెకప్ కోసం నాకు తెలిసిన రాగి మేడం, రాగి హాస్పిటల్స్ అని మనకి ఇక్కడ Kukatpally వివేకానంద నగర్ కాలనీలో ఉంటుంది. చాలా ఓల్డ్ హాస్పిటల్ అండి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. నేనైతే మేడం దగ్గరకు వెళ్ళి అపాయింట్మెంట్ బేస్డ్ విజిట్ చేశాను, అంతా టెస్ట్ చేసుకున్నాను. ఒక చిన్న ప్రాబ్లం తప్ప అంతా చాలా బాగుందని చెప్పారు. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇంక మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి నేను మేడం అది ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా తీసుకున్నానండి. ఇక్కడ డెంటల్ ట్రీట్మెంట్స్ ఈ సర్వీసెస్తో పాటు మనకి ఇన్విజిలైన్ ఇవి ఉంటాయి కదా, అలైనర్స్, దీంట్లో మేడం దగ్గర చాలా మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉందండి. సో ఒకసారి లోపలికి వెళ్ళి మనం చూద్దాం, డీటెయిల్స్ అన్నీ నేను మీతో షేర్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. హాయ్ మ్యామ్, బాగున్నారా?
Hey. Yeah, fine, fine. How are you, Poornima?
Yeah, good.
ఎలానో గుర్తొచ్చామే మరి.
ఎస్ మ్యామ్, జనరల్గా ఎన్ని రోజులకు ఒకసారి చేయించుకోవాలి ఈ oral checkup?
According to the books and according to the dental council, 6 months ఒక్కొక్కసారి చేయించుకోవాలి.
మా అమ్మాయి తెలుసా రోజు అడిగిద్ది, నా 6 మంత్స్కి ఒకసారైనా చేయించుకోవాలి mummy eye checkup and dental checkup, నువ్వు నన్ను ఒక్కసారి కూడా తీసుకెళ్ళట్లేదు.
అవునా? 6 మంత్స్కి ఒకసారి చేయించుకుంటే మంచిది.
వాళ్ళకి స్కూల్లో చెప్తారట,
అవును, చెకప్స్ అవుతాయి కదా, డెఫినెట్లీ అవుతాయి.
చెప్తారు, నువ్వు నన్ను తీసుకెళ్ళని గోల్ చేసింది. ఏముండదు లేవే, మేము ఎప్పుడు చేయించుకోలేదు అప్పట్లో అని చెప్పేదాన్ని. బట్ నాకు కూడా భయమే, లైక్ ఇప్పుడు వీళ్ళు తినే ఫుడ్ వేరు, మేము అప్పట్లో తిన్న ఫుడ్ వేరు కదా. Okay, yes ma'am,
dietary patterns చాలా చేంజ్ అయ్యాయి కాబట్టి షుగర్ కంటెంట్ ఫుడ్ ఎక్కువ అయిపోతుంది పిల్లలకి.
అవును,
అందుకే టీత్ ఇష్యూస్ కూడా ఎక్కువగా వచ్చేస్తున్నాయి.
Yes,
Just checking your teeth now.
Okay.
Attrition, wear and tear, which happens with age. ఏం లేదు కదా.
ఇది ఎందుకు మ్యామ్?
This intraoral scan అంటారు. సి, అక్కడ కనిపిస్తుందా మీకు? అలా మీరు కూడా అటువైపు ఒక కన్ను వేయచ్చు, ఏం కాదు. అమ్మ, కనిపిస్తుందా అవుతుందా? ఎస్, సిప్ స్ట్రైట్ మొత్తం రికార్డ్ అవుతుంది. అది ఇది కోరిలేట్ చేసి చూపి సెంటర్లో కూర్చోండి. నెక్, ఎస్, పర్ఫెక్ట్. ఆనండి చక్కగా ఆనండి. మొత్తం పళ్ళు కనిపిస్తుంది. This is how our arches. తన టీత్ అని ఇలా ఉన్నాయని మనకి స్కానర్లో చాలా క్లియర్గా తెలుస్తుంది.
అంటే మొత్తం పిక్చర్.
ఇదే ఈ స్కాన్ రిపోర్టే మనము ల్యాబ్కి పంపిస్తే అలైనర్స్, క్యాప్స్ అన్నీ తయారు చేస్తారు. ఇది డిజిటల్ ఇమేజ్ని మన ల్యాబ్కి పంపించేస్తే వాళ్ళ డిజిటల్ ఇమేజ్తో ప్రింటర్తో 3D model create చేసి దాంట్లో క్యాప్స్, అలైనర్స్ చేసిస్తారనమాట.
ఓకే ఓకే
ఇంకా ట్రెడిషనల్ మెథడ్లో అచ్చు తీసుకోవడము, మోడల్స్ పోర్ చేయడము అనేది ఉండదు.
మ్యామ్, ఇప్పుడు అలైనర్స్ అది ఎవరు వాడాలి మ్యామ్ జనరల్గా? ఇప్పుడు ఈ మధ్య దీని గురించి ఎక్కువగా అవుతుంది కదా బయట కూడా.
యా, అది ఎలా అంటే టీత్ స్ట్రైట్గా ఉండాలి, అలైన్డ్గా ఉండాలి అనుకున్న వాళ్ళు వాడాలన్నమాట.
సో ఓకే.
గ్యాప్స్ ఉన్న వాళ్ళు, వంక టింకర్ ఉన్న వాళ్ళు, పళ్ళు ఎత్తు పళ్ళు ఉన్న వాళ్ళు, మన ట్రెడిషనల్ ఏంటంటే క్లిప్స్ పెట్టేవాళ్ళం. ఇప్పుడు అడ్వాన్స్డ్ వర్జన్ అనమాట, ట్రాన్స్పరెంట్ షీట్స్ లాగా వస్తున్నాయి, ట్రేస్ లాగా. అది పెట్టుకుంటే మనకి కరెక్ట్ అవుతుంది. Just like we're shifting from cord to cordless, braces to aligners, simple.
Okay. అప్పుడు ఇట్లా పెట్టేసి ఒక 6 నెలలు, సంవత్సరం ఉంచేవాళ్ళు.
పెట్టే It depends. Yeah, సంవత్సరం సంవత్సరంన్నర కూడా ఉంటాయి. ఇది కూడా ట్రీట్మెంట్ టైం కొద్దిగా తగ్గుతుంది అని అంటారు కానీ ఆల్మోస్ట్ సేమ్.
కానీ flexible.
Biology of movement is same, but the what method we're using is different, అంతే. This is more aesthetic.
Okay. Okay.
Clip పెట్టినట్టు కనిపించదు కానీ ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది.
Okay.
It is definitely Gen Z braces అనమాట ఇవన్నీ. This is Gen Z population braces.
<laughs> అంటే అది తినేటప్పుడు తీసేయొచ్చా మ్యామ్ అది?
తినేటప్పుడు తప్పకుండా తీసేయాలి. అవి పెట్టుకొని తినొద్దు, వేడివి తీసుకోవద్దు.
ఓకే.
తినేటప్పుడు తీసేయాలి, మిగతా టైం అంతా పెట్టుకోవాలి. రోజుకి 22 గంటలు పెట్టుకోవాలని రికమెండ్ చేస్తాం.
ఓకే. ఫుడ్ టైంలో తీసేసేసి ఓకే.
ఎస్, ఒక్కొక్క ట్రేతో మనకు ఒక 0.25 mm వరకు మూమెంట్ ఉంటుంది. అలా సీక్వెన్స్ ఆఫ్ ట్రేస్ ఇస్తూ ఉంటారు అనమాట. ఒక ప్రతి 10 రోజులకి, 15 రోజులకి ఒకసారి మార్చుకుంటూ ఉండాలి.
సో, ఇక్కడ ఇలాంటి 3D ద్వారా మీరు చూడడం ద్వారా మొత్తం ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా, ఇష్యూ ఉన్నా క్లియర్‌గా తెలుసుద్ది.
తెలుస్తుంది. మనం ల్యాబ్కి డేటా పంపిస్తే దాని ప్రకారం వాళ్ళు క్యాప్స్, అలైనర్స్ అన్ని మ్యానుఫ్యాక్చర్ చేస్తారు.
హ్మ్.
వాళ్ళు 3D models print చేస్తారు.
ఓకే. జనరల్‌గా పెద్ద పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కంటే కొంచెం బెస్ట్ ప్రైజెస్‌లో ఉంటుందా మీ దగ్గర? అలాంటి
Definitely our prices for braces కానీ aligners are more convenient and affordable.
Okay. So, మన దగ్గర ఇంకా ఏమేమి సర్వీసెస్ ఉన్నాయి మ్యామ్?
Yeah. ఇంకా జనరల్ సర్వీసెస్ అన్నీ ఉన్నాయి. We do root canals, we give caps, scalings, fillings, gum issues, tongue tie అని ఉంటుంది.
హ్మ్. హుహు.
నాలుక కట్టే, కొంతమందికి టై అయిపోతుంది మొత్తం, నాలుక ఆడించలేరు, పలకలేరు.
హ్మ్. హ్మ్.
పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇంప్లాంట్స్, ఎవ్రీథింగ్.
ఓకే.
ఏ స్పెషాలిటీ డాక్టర్స్ ఆ స్పెషాలిటీ వస్తారు.
ఓకే. మ్యామ్, మన దగ్గర కన్సల్టేషన్ కూడా దేనికో ఫ్రీ ఉంది కదా?
నేను యా, ఈ సమ్మర్లో మాత్రం పిల్లలకి holidays, right time for braces. వాళ్ళ కోసం, కన్వీనియన్స్ కోసం ఈ సమ్మర్కి బ్రేసెస్ అండ్ అలైనర్స్ కోసం ఫ్రీ కన్సల్టేషన్ పెట్టాం during this April and May మొత్తం.
Okay. ఓహ్!
Okay,
super. Appointment బేస్డేనా ma'am రావాల్సింది?
you can call in అండి. Definitely we'll show you in the display our contact number of the reception. You can call them and take appointment.
హ్మ్. Okay. ఇంకా మన దగ్గర
Okay, నేనే ఆర్థోడాంటిస్ట్ ఇక్కడ, so I'm the person who deals with the braces. Orthodontist అంటే బ్రేసెస్ అండ్ అలైనర్ స్పెషలిస్ట్ అనమాట.
Okay ma'am. So, ఇవి కాకుండా ఇంకేమేమి సర్వీసెస్ ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు మ్యామ్ మన హాస్పిటల్ నుంచి?
మన దగ్గర కాంటెంపరీ స్కానింగ్ ఉంది. డయాగ్నోస్టిక్స్లో మన దగ్గర స్కానింగ్ ఉంది, ఎక్స్రే, పోర్టబుల్ x ray ఉంది, ఫుల్ మౌత్ ఎక్స్రే ఉంది, స్కానింగ్ ఉంది.
హుహు.
అండ్ ట్రీట్మెంట్స్ అన్నీ అవుతాయండి. Laser instrument, this is laser, if you can show this.
Okay.
Yes, this is my laser.
Okay.
Laser gum surgeries కానీ,
ఓకే.
కొంతమంది పళ్ళు డిలేడ్గా వస్తాయి. ముందు చిన్నప్పుడు వడ్ల గింజ రాస్తే తొందరగా కట్ అయ్యి వస్తాయి అంటారు కదా, అంత అన్హైజీనిక్గా కాకుండా దీంతో కట్ చేస్తే ఇమీడియట్గా పళ్ళు బయటకు వచ్చేస్తాయి.
అవును. ఓకే.
ఓకే, సో అలా.
So
So it is used to cut the gum అలా.
ఓకే. సో అంటే చిన్న పెద్ద అన్ని ట్రీట్మెంట్స్ మన దగ్గర.
అన్నిటికీ అన్నీ అవుతాయండి. We can do everything. నా దగ్గర 5 కన్సల్టెంట్స్ ఉన్నారు. బేసిక్లీ డెంటల్లో ఉండేదే 6 clinical branches. I'm one of it. ఇంకొక 5 వేరే వాళ్ళు కూడా కన్సల్టెంట్స్ వస్తారు. సో ఏ స్పెషాలిటీకి ఆ స్పెషాలిటీ వాళ్ళు చేస్తారు.
సూపర్ అండి. సో ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లల్ని తీసుకొస్తే మటుకు consultation free.
Yes yes yes, only for aligners and braces పెట్టాను కిడ్స్కి, బేసిక్లీ who want that అంతే.
Yeah, only for those treatments related. Okay ఓకే. కానీ కిడ్స్ ఇప్పుడు ఒకవేళ మన దగ్గర general basic checkup for kids అని తీసుకొస్తే ఎలా ఉంటాయి మ్యామ్ ఛార్జెస్ అవి? అంటే వాళ్ళ స్కూల్స్లో చెప్తుంటారు కదా, మీరు 6 మంత్స్కి ఒకసారి వెళ్ళి ఓవరాల్ చెకప్ చేసుకోవాలి అది ఇది అని చెప్తూ ఉంటారు.
కన్సల్టేషన్ ఉంటుందండి నామినల్గా, based on what they require we tell accordingly అంతే.
ఓకే.
అంతే, స్పెసిఫిక్గా స్టాండర్డైజేషన్ చెప్పడానికి రాదు అంతే.
రాదు, అంటే వాళ్ళకున్న ఇష్యూని బట్టి కూడా ఉంటుంది కాబట్టి.
ఎస్, వాళ్ళ ఇష్యూ ఉంటుంది అంతే.
యా, సో నియర్ బై ఉండే వాళ్ళు మాత్రం డెఫినెట్గా మేడంని విజిట్ అవ్వచ్చండి. చాలా పేషెన్స్గా, చాలా మంచిగా, జోవియల్గా అన్నీ మనకి చూసుకుంటారు. That I can tell you.
Yeah, ఇందాక మీ స్కాన్లో ఒక చిన్న బ్రౌన్ స్పాట్ లాగా కనిపించింది కదా, అవి Caries అనమాట.
Yes.
ఆ కేరీస్ పార్ట్ డ్రిల్ చేసేసి యూజువలీ we give filling అనమాట. ఫిల్లింగ్ వరకు సరిపోతుంది, సింపుల్. ఎనామిల్ కేరీస్ అంటారు, అంటే టీత్లో ఫస్ట్ లేయర్ని ఎనామిల్ అంటారు, సెకండ్ డెంటిన్, థర్డ్ పల్ప్. మన కేరీస్ ఎనామిల్లో ఉంది అంటే just filling should be enough.
Okay
ఫ్యూచర్గా ఇంకా కిందకి వెళ్తే మాత్రం రూట్ కెనాల్ థెరపీ లాగా చేస్తాం అనమాట.
ఓకే. సో పై పైన ఉన్నప్పుడు
పై పైన ఉంటే చిన్న బ్రౌన్ పార్ట్ తీసేసి ఫిల్ చేస్తే సరిపోతుంది.
ఓకే. <laughs> సో ఇప్పుడు ఆ సిమెంట్ అది పెట్టిస్తారు కదా, అది ఎన్ని రోజులు ఉంటుంది తర్వాత అలా?
ఉంటుందండి, గ్యారంటీ కార్డ్ అనేవి, but it stays for years, అదేమీ లేదు.
<laughs> Okay ma'am, thank you. So ఇంకా మన దగ్గర ఏమైనా ఆఫర్స్ అలా ఉంటాయా మ్యామ్? పెద్ద ట్రీట్మెంట్స్ ఏమైనా ఉంటాయి జనరల్గా ఈ?
జనరల్గా ఎవరైనా పెద్ద ఇంప్లాంట్స్, యూజువల్లీ మనకు అన్నిటికన్నా కొంచెం ఎక్స్పెన్సివ్ ట్రీట్మెంట్స్ అంటే ఇంప్లాంట్స్ అండ్ అలైనర్స్. మీకు కావాలంటే third party EMI payment Bajaj వాళ్ళది మేము tied up, you can use this third party payment for financial help.
So like EMI options,
No EMI, no interest, అంతే.
no interest తోటి. Yeah,
We are tied up with Bajaj అనమాట. Okay Okay, కావాలి, ఎందుకంటే మనకి ఇంప్లాంట్స్ కొంచెం expensive, this would be convenient for them అంతే.
okay. so ఎవరైనా అంత అమౌంట్ అవుతుంది. యా, ఓకే.
అదే.
సో అది కూడా ఆప్షన్ ఉంది కాబట్టి ఇంకేదైనా మీరు అట్లా పోస్ట్ పోన్ చేసుకుంటుంటే ఒకసారి విజిట్ అవ్వచ్చు.
ఎస్ ఎస్ ఎస్,
సో మ్యామ్, యాజ్ ఏ డాక్టర్గా మేము రెగ్యులర్ ఏ కేర్ తీసుకుంటే మీ దగ్గరకు వచ్చే అవసరం ఉండదు, ఒక టిప్ ఇవ్వండి మ్యామ్.
మన నర్సరీ రైమ్లో ఉంది, brush twice daily, brush in the morning, brush in the evening, that is a golden rule, follow that, అంతే చాలు. స్వీట్స్ తిన్నా ఏది తిన్నా బ్రష్ ట్వైస్ చేస్తే డెఫినెట్లీ కేరీస్ అనేది రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు.
Okay ఓకే.
That's a golden rule, అంతే.
ఈ టూత్ పేస్ట్లలో పర్టికులర్ ఇలాంటిది వాడితే బాగుంటుంది అలా ఏమైనా ఉంటుందా మ్యామ్ జనరల్గా?
That is okay అండి. I think we all feel it, brush is more important, brushing is more important than the paste, until unless you have some issues, sensitivity లాంటివి ఏమైనా ఉంటే స్పెషల్ టూత్ పేస్ట్లు ఇస్తాము, అంతేకాని చిన్న పిల్లలకైతే కొంచెం fluoride tooth paste, anti cavity tooth paste అని ఇస్తుంటాం అనమాట, అంతే.
అంతేగాని ఇదేంతో చేస్తున్నాం అనేది. యా, ఓకే. సో ఇది కూడా one of the dental cabin అండి. సో ఇక్కడ కూడా స్కానర్, ఎక్స్రే ఇవన్నీ ఉంటాయమ్మా?
ఇది X-ray machine, fixed X-ray machine ఇది.
ఓకే Okay.
ఇది portable x-ray machine. Yeah,
so అంటే యాజ్ పర్ the requirement ఇవన్నీ వాడుతూ ఉంటారు.
పోర్టబుల్ ఏంటంటే we can move this X-ray machine here and there.
Air purifier అన్నీ ఉంటాయి ఇక్కడ.
Purifier and this is RVG అనమాట.
ఓకే
పోర్టబుల్తో తీసిన దానికి మీకు ఇక్కడ డిస్ప్లే వస్తుంది.
ఓకే. ఎస్. సో మేడం మనకి ఇన్విజిలైన్ ప్రొవైడర్ ఆల్సో అండి. సో ఇవి
అలైనర్స్ కూడా వంకర టింకర పండ్లు బ్రేసెస్తో ట్రీట్ చేసే ప్రతి ఒక్కటి మన అలైనర్స్తో ట్రీట్ చేయవచ్చు.
ఓకే, వీటికైతే చాలా జరుగుతుంది మార్కెటింగ్ జనరల్గా బయట. సో బెస్ట్ ప్రైజెస్లో మీకు ఇక్కడ కావాలంటే ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంటుంది. ఒకసారి కన్సల్ట్ అయితే మీరు డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తారు కదా ma'am?
Yes, definitely.
Definitely they have to visit here.
Visit చేసి స్కాన్ అయ్యాక how they look అనేది కూడా మేము ప్రీ అండ్ పోస్ట్ చూపించి then we go with it అనమాట.
Oh okay. Thank you for all the information ma'am.
Thank you Poornima.
<laughs> Thank you ma'am.